అవుతోంది అధికార పార్టీ వాళ్ళు మన జగన్ మామయ్య పాపం భయపడ్డాడో లేకపోతే భయపడి నటిస్తున్నాడో ప్రజల సింపతి కోసమో లేదా మళ్లీ అధికారం కోసమో కొత్త డ్రామా మొదలెట్టాడు ఢిల్లీకి పోతున్నాడు రేపు ఢిల్లీలో ధర్నా చేస్తాడట ఏమో ధర్నా చేస్తాడు డాక్టర్ సుధాకర్ బాబు చెప్పేసి ఎవరు చెప్పారని చెప్పి ధర్నా చేస్తాడా లేదా మీ ఎమ్మెల్సీ అనంతబాబు డ్రైవర్ సుబ్రహ్మణ్యం చంపేసినందుకు ధర్నా చేస్తాడా నువ్వు చేసిన అవినీతి చిట్టా ధర్నా చేస్తున్నావా ప్రత్యేక హోదా కావాలని ధర్నా చేస్తున్నావా ప్రత్యేక ప్యాకేజ్ కావాలని ధర్నా చేస్తున్నావా స్టీల్ ప్లాంట్ తరలించడం ధర్నా చేస్తున్నావా రైల్వే జోన్ కావాలని ధర్నా చేస్తున్నావా చివరికి ఈ బాబాయ్ ని ఎవరు చెప్పారో అంతకులు కనుక్కోమని ధర్నా చేస్తున్నావా ఎందుకు ధర్నా చేస్తున్నాం ఐదు సంవత్సరాలు ఢిల్లీలో ఢిల్లీకి ఒక రెండు వందల సార్లు పోయి ఉంటాం ఏ రోజైనా సో ఢిల్లీలో ధర్నా చేశారా లేదే ఇప్పుడు ధర్నా అంట వాళ్ళు వాళ్ళు కొట్టుకొని వాళ్ళు వాళ్ళు పొడుచుకొని దాని ధర్నా అని పేరు సింపతి కోసము జగన్ మామయ్య ఆడుతున్న డ్రామా ఇది రాష్ట్రంలో అందరికీ తెలుసు మొన్న చనిపోయిన రషీద్ కానివ్వండి వాళ్ళు గొడవలు కానివ్వండి ఇద్దరు ఫ్రెండ్సే ఆర్థికగాదాలు లేదా పర్సనల్ గొడవలు ఇలా చనిపోయిన వారికి తీసుకుని అవి టిడిపి చనిపోయినారు జనసేన వాళ్ళు చెప్పి డ్రామాలు ఈ రోజు ఢిల్లీ పోయి ఢిల్లీలో జంతర్ మంత్రంలో రాష్ట్రంలో దాడులు ఎక్కువైపోయినాయి అన్యాయాలు ఎక్కువైపోయినాయి ఈ రాష్ట్రాన్ని కాపాడండి అని చెప్పి ధర్నా చేశాడు సిగ్గుండ మాట మాట్లాడడానికి మాజీ ముఖ్యమంత్రికి నీ సొంత బాబాయ్ చనిపోయి ఈ రోజు ఆరు సంవత్సరాలు అవుతాంది ఇప్పటికీ ఇంతవరకు ఏ రోజైనా సరే మా బాబాయ్ ఎవరు చెప్పారని చెప్పి నువ్వు ఒక్క రోజన్నా ఢిల్లీ కాదు అమరావతిలో కూర్చొని ఒక ప్రెస్ మీట్ పెట్టావా ఒక ధర్నా చేసావా ప్రత్యేక హోదా ధర్నా చేసావా ప్యాకేజీ ధర్నా చేసావా ఈ రాష్ట్రం ఇవాళ తీసి రాజధాని కోసం ధర్నా చేస్తావా ఎప్పుడూ ఏమి చేయలేదు ఈ రోజు ఆయన కార్యకర్తల కోసం ధర్నా అంట ఎవరు కార్యకర్తలు మీ పార్టీ కార్యకర్తలే మీరే చంపుకున్నారు దానికి ధర్నా చేసిన అవసరం ఉంది ప్రజలలో సిబ్బంది కొట్టి ఆయన ఏదో భయపడిపోయినట్టు వాళ్ళ పార్టీ కార్యకర్తల మీద దాడి చేసినట్టు క్రియేటివిటీ చేయడం కరెక్ట్ కాదు ప్రజలన్నీ చూస్తున్నారు నిన్న మనం చూసుంటాం మదనపల్లి ఇన్స్టెంట్ చాలా దారుణం మదనపల్లిలో ఏదైతే వేల కోట్ల స్కామ్ అన్నమయ్య జిల్లాలో జరిగిన స్కామ్లు ఉన్నాయి అన్నమయ్య జిల్లాలో నిన్న మదనపల్లిలో జరిగిన దారుణం ఒక సబ్ కలెక్టరేట్ లో ఒక రూమ్ కాలిపోయింది అగ్గిపల్ల దొరికినాయని చెప్పి డిజిపి గారు చెప్పారు ఎంత దారుణం మొత్తం ఫైల్స్ పెట్టేశారు లక్షల కోట్లు వేల కోట్లు స్కామ్ జరిగింది అవన్నీ బయటకు వస్తాయని చెప్పి ఫైల్ తగలబెట్టారు ఇవన్నీ కూడా మేము అధికారంలో ఉన్నాం కదా అన్ని బయట తీస్తాం మదనపల్లిలో పరిస్థితి ఎలా ఉందంటే ఒక వ్యక్తి చెప్తున్నాడు నాతో అందరూ మామూలుగా ఉదయం తొమ్మిది నుంచి రాత్రి నాలుగు దాకా పనిచేస్తారు అన్ని కార్యాలయాల్లో మందరపల్లి సబ్ కలెక్టర్ లో మాత్రము ఈ కొద్ది రోజులుగా సాయంత్రం నాలుగు నుంచి మొత్తం ఉదయం తొమ్మిది దాకా పనిచేశారట అంటే రాత్రంతా పని ఉన్నారు ఏం పని పనిచేస్తానంటే ఇవే ఈ ఫైలు కాల్చడానికో ఈ ఫైలు తారుమారు చేయడానికో పనిచేశారు ఇవన్నీ కూడా ప్రజలు గమనించాలి ఆయన ఇంకా ముఖ్యమంత్రి అనుకుంటున్నాడో మేమే ఇంకా అధికారంలో ఉంటాము